అందుకని ఓ అగ్నిదేవా, ఆ లక్ష్మీదేవిని మా ఇంట్లో స్థిరంగా ఉంచవయ్యా, ఉండేటట్లు చెయ్యవయ్యా. అది నీ చేతుల్లో ఉంది. ఉండాలంటే ఏం చేయాలి మరి అంటే మనలో మంచి గుణాలు ఉండాలి. అర్థం అది. చాలామంది ఇప్పుడు అడిగే ప్రశ్నలు కూడా అలాగే, ఆ కూర్చొని లక్ష్మీదేవిని పెట్టుకోమని సమాధానాలు ఆ సందేహాలకి. అదెలా కుదురుతుంది? కుదరదు. మనకి సంప్రదాయం అలా చెప్పలేదు. గుణముల ద్వారానే కుదురుతుంది. మనకి గుణములే ప్రధానమైనటువంటివి. గుణా పూజాస్థానం, గుణములే పూజాస్థానములు. దేవతలందరినీ కూడా మనము శాశ్వతంగా ఆరాధన ద్వారా, మన గుణముల యొక్క మన ప్రవర్తన ద్వారా, మన శీలము ద్వారా మనము అనుగ్రహాన్ని పొంది, దేవతల అనుగ్రహాన్ని పొంది రక్షించుకోవాల్సింది తప్ప ఒట్టి పూజలతో కుదరదు. అది సుందరకాండలో హనుమంతుడే చెప్పేశాడు, చాలా స్పష్టంగా చెప్పాడు. ఏమని అంటే, ఏమయ్యా రాక్షస రాజాధిప, నువ్వు చాలా గొప్ప ఆరాధన చేస్తున్నావు. వాడు ఈశ్వరార్చన కళాధురంధరుడు, వాడు రావణాసురుడు కోటి లింగార్చన చేసేవాడు, తక్కువ వాడేం కాదు వాడు. వాడు ఎన్ని భోగాలు అనుభవించినా, ఎన్ని తప్పుడు పనులు చేసినా, వాడు సూర్యోదయాత్పూర్వమే వాడు లేచేసేసి కోటి లింగములకు అర్చన చేసేవాడు, అంత మహానుభావుడు వాడు. కానీ వాడు చేసే తప్పుడు పనులు మరి లేచిన దగ్గర నుంచి అంతా అయిపోయిన తర్వాత వాడు అన్నీ చేసేవన్నీ త్రిలోకములను హింసించటమే కదా, ముల్లోకాలను పీడించటమే కదా. కాబట్టి నువ్వు ఒక పక్క పుణ్యము చేస్తున్నావు, ఇంకో పక్క పాపము చేస్తున్నావు. అయితే నువ్వు అనుకుంటున్నావు, నేను చేసే పాపములని నేను చేసేటువంటి ఈ పుణ్యకర్మల వల్ల, ఆరాధన వల్ల కొట్టుకుపోతాయని. అది కుదరదు. దీని అకౌంట్ దాందే, దీని అకౌంట్ దాందే. ఈ పుణ్యములు చేస్తే దీని ఫలితాలు అనుభవిస్తున్నావు, భోగాలు, ముల్లోకాలలో లభించని భోగాలు ఏవైతే ఉన్నాయో దుర్లభమైన భోగాలను అనుభవిస్తున్నాం. అంతటితో అయిపోయింది అది. నువ్వు చేసిన పాపముల యొక్క ఫలితాలు ఇప్పుడు చివరికి వచ్చినాయి. నువ్వు సీతాదేవిని తీసుకొచ్చి ఇక్కడ బంధించావు, పరస్త్రీ అపహరణ చేశావు. అంతేకాదు, ఇంకా దీనికి ముందు ఇంకా చాలా పాపాలు చేశావు, అవన్నీ పండినాయి. దాని యొక్క ఫలితంగా నువ్వు అనుభవించబోతున్నావు. కాబట్టి ఆ పుణ్యకర్మల వల్ల కలిగేటువంటిది ఈ పాపకర్మల ఫలితాన్ని నశింప చెయ్యదు, దీనికి దానికి అని చక్కగా చెప్పాడు. ఇది మన లోకంలో కూడా అన్వయించుకోవాలి మనందరం కూడా. ఎందుకుని అంటే మనం పాపాలు చేసి దేవుడికి ఏదో మొక్కటమో, లేకపోతే ఆయనకు హుండీలో తీసుకెళ్ళి 1 కోటి రూపాయలు పాడటమో, లేదో లక్ష పాడేయటమో, లేకపోతే ఇంకోటో చేస్తే కుదరదు అని శుభ్రంగా చాలా స్పష్టంగా చెప్పాడు సుందరకాండలో. అది మన ధర్మశాస్త్ర రహస్యం. అది ఇక్కడ కూడా అలాగే లక్ష్మీదేవిని రక్షించుకోవాలి అంటే, మన ఇంట ఆవిడ శాశ్వతంగా ఉండాలంటే సద్గుణములతో ఆమెను రక్షించుకోవాలి. అదే కోరుకుంటున్నాడు. యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం. యస్యాం ఆమె ఉన్నట్టయితే నా ఇంట్లో నాకు హిరణ్యం బంగారం విందేయం నేను పొందగలుగుతాను, నా ఇంట్లో బంగారం ఉంటుంది అంటున్నాడు. అంతేకాదు గాం గోసంపద ఉంటుంది. ఎక్కడ గోవులుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. గోమహాలక్ష్మి అంటారు. ప్రతి ఇంట గోవులు ఉండాలి. అంటే ప్రతి ఇంట ఉండాలంటే దాన్ని పోషించే శక్తి మనం లేకపోవచ్చు, వనరులు లేకపోవచ్చు, స్థలం లేకపోవచ్చు, అది వేరే విషయం. అలా అని చెప్పి ఎక్కడైనా ఒక గోవు కనిపిస్తే దాని వెంట్రుకలని పీకుతూ కూర్చుంటే ఎట్లా? అది కాదు. ఆ గోవు పైన మనకి గౌరవం ఉండాలి, ప్రేమ ఉండాలి. ఎందుకంటే గోవు చాలా గొప్పది కదా అంటే ఒక దేవాలయం ముందు ఒకడు గోవును పెట్టాడు, చుట్టూ 100 మంది చేరారు, దాన్ని పీడించి వదిలిపెడుతుంటే ఎట్లా కుదురుతుంది? ఎట్లా కాదు.